కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ దోచేవారెవరురా, రచన శ్రీ విరించి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ విరించి తల్లాప్రగడ గోపాలకృష్ణ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించారు. అదే జిల్లా నర్సాపురంలో చదువుకున్నారు. ఈనాడు, ఆంధ్రప్రభ, ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల సంస్థలలో ఆయన ఉద్యోగ జీవితం గడిచింది. సైన్స్లోనూ కామర్స్లోనూ పట్టభద్రుడు. నూట ముప్పైకి పైగా కథలు రాశారు. ఈయన కథలు వివిధ బహుమతులను గెలుచుకున్నాయి. ముళ్లపూడి వెంకట్రమణ రచనలంటేనూ, బాపు బొమ్మలంటేనూ, భువనచంద్ర కవిత్వం అంటేనూ ఈయనకి చాలా ఇష్టం. భారత్ టుడే టీవీ ప్రధాన సంపాదకులు, రెండు వేల ఐదు రెండు వేల పదిహేను సంవత్సరాల మధ్య ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక ప్రధాన సంపాదకులు శ్రీ జి వల్లీశ్వర్ వీరి కథల గురించి ఇలా అంటున్నారు. విరించి కథలు కల్పనలు కాదు, కళ్ల ముందు కనిపించే ఈనాటి అనేక సజీవ పాత్రల స్వభావాలకి దర్పణాలు. ఈ కథలు కంటతడి పెట్టిస్తాయి, కడుపు మండేలాగాను చేస్తాయి. వెరసి మానవ సంబంధాల, మానవతా భావాల మౌలిక స్వరూపాన్ని ఆవిష్కరిస్తాయి. సాహితీవేత్త డాక్టర్ వేదుల శ్రీరామశర్మ వీరి కథల గురించి విభిన్న మనస్తత్వాల వికృత స్వరూపాలను బహిర్గతం చేస్తూ వాటి మధ్య ధ్వజస్తంభం వంటి వ్యక్తిత్వానికి తెరతీసి మానవత్వ విలువలను చెప్పిన ఈ కథల్లో మురిపాల పాలు, వ్యక్తిత్వ పారిజాత పరిమళాలు ఎక్కువే అంటారు. పొద్దున్నే శ్రావణ శుక్రవారం నోముకు భార్య భానుమతి పుట్టింటికి చెక్కేయడంతో పద్మనాభం త్వరగా రెడీ అయ్యి ఇంటి దగ్గరలోని సిటీ బస్టాప్కి వచ్చాడు. బస్సులన్నీ కిక్కిరిసిపోయి ఉన్నాయి. తను నిలబడ్డ చోటుకు ముందుకో వెనక్కో పోయి ఆగుతున్నాయి గాని ఒక్కదాంట్లోనూ కాలు కాదు కదా, వేలు కూడా పెట్టడానికి చోట్లేదు. పద్మనాభానికి ఆటోలు, క్యాబ్లు అంటే అలర్జీ. అనవసర ఖర్చులంటే సుతరాము ఇష్టం ఉండదు. చివరకు ఓ బస్సు వచ్చి ఆగింది. ఎలాగోలా విశ్వప్రయత్నం చేసి మొత్తం మీద లోపలికి వెళ్ళాడు. సీట్లలో ఫుల్గా కూర్చుని ఉన్నారు. నిలబడడానికి ఖాళీ లేదు. Ticket Ticket అరుస్తున్నాడు కండక్టర్. దగ్గరకు రాగానే లెకడి కపూల్ అన్నాడు పద్మనాభం. ఎన్ని అన్నాడు కండక్టర్. ఎన్ని లెకడి కపూల్స్ ఉన్నాయి అన్నాడు అనుమానంగా. ఎన్ని లెకడి కపూల్స్ ఉన్నాయి, ఎన్ని అబిడ్స్ ఉన్నాయి కాదు, టికెట్స్ ఎన్ని అడిగాడు కండక్టర్. నేను ఒక్కడే కదా, ఒకటే చాలు. మీ ఆవిడికి ఎవరు Ticket తీస్తారు అన్నాడు కిటికీ దగ్గర కూర్చున్నామని చూపించి. అటుకేసి చూశాడు. ఎర్రగా బుర్రగా పొట్టిగా ఉంది. చరవాణిలో మాట్లాడుతూ ఉండి ఉండి నవ్వుతోంది.
ఎర్రచీర కట్టుకున్న వాళ్ళంతా నా భార్యలేనా అన్నాడు తెలివిగా. ఎర్రచీర కట్టుకున్న వాళ్ళు బస్సులో ఇంకా ఉన్నారు, అన్ని టికెట్లు నిన్నే తీయమన్నానా? ఆవిడ Ticket అడిగితే నిన్ను చూపించింది అన్నాడు కండక్టర్. సరే రెండు కాదు కాదు ఒకటి అన్నాడు పద్మనాభం. అప్పటికే కండక్టర్ రెండు టికెట్స్ కట్ చేశాడు. చేతిలో ఇరవై రూపాయల నోటు లాక్కుని రెండు టికెట్స్ చేతిలో పెట్టాడు. ఆ Ticket ఆవిడికిచ్చి పైసలు తీసుకో, Ticket Ticket అంటూ ముందుకు పోయాడు. ఆ Ticket ఆవిడికిచ్చి పైసలు తీసుకుందామని పద్మవ్యూహంలో అభిమన్యుడిలా ముందున్న పాసింజర్స్ మధ్య నుండి వెళ్ళబోయాడు. ఆమె సెల్లో మాట్లాడుతూ పద్మనాభం మొహమైనా చూడకుండా ఆ Ticket నువ్వే దాచుకో అన్నట్టు ముందు డోర్లోంచి వయ్యారంగా దిగిపోయింది. అసలే పొదుపు పద్మనాభం, పొద్దున్నే పది రూపాయలు కాళ్ళొచ్చాయని ఆ దోపిడీ కారణమైన కండక్టర్ని తనకు వచ్చిన అన్ని తిట్లతో అష్టోత్తరం చదివాడు. లకిడికపూలు రాగానే గబగబా బస్ దిగి ఆకలిగా ఉందని దగ్గరలోని హోటల్లోకి వెళ్ళాడు. హోటల్ బాగా రష్గా ఉంది. అందరూ టికెట్లు తీసుకుని సెల్ఫ్ సర్వీస్ కౌంటర్లకు వెళ్ళి టిఫిన్లు తీసుకుంటున్నారు. రెండు ఇడ్లీ ఓ కాఫీ అని యాభై రూపాయల కాగితం ఇచ్చాడు పద్మనాభం. ఆ యాభై కాగితం తీసుకుని నలభై ఐదు రూపాయలకు టోకెన్లు ఇచ్చి మిగతా ఐదు రూపాయలకు ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇచ్చాడు. నేను చాక్లెట్ తిననయ్యా, ఐదు రూపాయలు ఇయ్యి అన్నాడు పద్మనాభం గట్టిగా. చిల్లరలేదో అంతే గట్టిగా అని చాక్లెట్ తీసుకుని గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చాడు. నా ఐదు నా ఐదు అన్న పద్మనాభం గోల అరణ్యరోదనే అయ్యింది. పక్కవాళ్లు టోకెన్ల కోసం పద్మనాభాన్ని పక్కకు తోసేశారు. ఐదు రూపాయలు చేంజ్ ఇవ్వకపోవడంతో తన యావదాస్తి దోచేసినట్లు ఆ రోజు గుడ్డే కాదు బ్యాడ్ డే అని బాధపడ్డాడు. ఎలాగో ఇడ్లీ తిని కాఫీ త్రాగి బయటపడ్డాడు. తన సైట్లో ఎవరో దాదాగారు దౌర్జన్యంగా పాక వేశారని, దాన్ని తొలగించి తన స్థలాన్ని తనకు తిరిగి స్వాధీనపరచమని కోరుతూ పిటిషన్ సమర్పించేందుకు దగ్గరలోని కలెక్టర్ ఆఫీసులో ఉన్న కలెక్టర్ గారి Grievance Cell లోకి అడుగుపెట్టాడు. అక్కడా క్యూనే కొండవీటి చాంతాడంతుంది. అందరూ తనలాగా చేతిలో పిటిషన్లు పట్టుకుని ఉంచున్నారు. కలెక్టర్ గారు ఇంకా రాలేనట్లుంది. ఒక వ్యక్తి సూటు బూటు వేసుకుని ఓ ఫైల్ చేత్తో పట్టుకుని హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నాడు. అతను క్యూలో ఉన్న వాళ్లలో అక్కడక్కడ ఒక్కొక్కళ్ళ పిటిషన్ చూసి ఏదో చెబుతున్నాడు. ఆ వ్యక్తి తన దగ్గరకు రాగానే పద్మనాభం కూడా తన పిటిషన్ చూపించాడు. ఒక్కసారి అతను తన కళ్ళతో స్కాన్ చేసి నీ పని అయిపోతుంది అని వేగంగా వెళ్ళిపోయాడు. కలెక్టర్ బాబులో ఉన్న ఆ సూటు బూటు పెద్ద మనిషి అలా అనగానే పద్మనాభం ఛాతీ నాలుగు అంగుళాలు పెరిగింది. అదంతా తన గొప్పతనం, తను రాసిన పిటిషన్ గొప్పతనం అనే నిర్ణయానికి వచ్చేశాడు. ఓ పావుగంట తర్వాత ఆ వ్యక్తి కొంత దూరంలో నుంచి పద్మనాభం పద్మనాభం అంటూ అరిచాడు. మొదట ఉలిక్కిపడ్డా అంతమందిలో తననే పేరు పెట్టి పిలవడంతో ఆనందపడిపోయాడు. పైగా నీ పనైపోతుంది అని చెప్పిన వాడేనాయే గబగబా పరుగులాంటి నడకతో అందర్నీ తప్పుకోండి తప్పుకోండి అంటూ ఆ వ్యక్తి దగ్గరికి తోసుకుని వెళ్ళాడు. సార్, నేనే పద్మనాభం సార్ అన్నాడు చేతులు జోడించి. నువ్వు కాదయ్యా, మియాపూర్లో స్థలం ఎవరో ఆక్రమించారని ఖాళీ చేయించమని పిటిషన్ తెచ్చాడయ్యా ఆయన అన్నాడు అతను పద్మనాభాన్ని వదిలి అటు ఇటు చూస్తూ. సార్, నేనే సార్ ఆ పద్మనాభాన్ని అన్నాడు పద్మనాభం మునివేళ్ల మీద నుంచి ఎగురుతూ. అతను చాలా స్మార్ట్గా డిగ్నిఫైడ్గా ఉంటాడు. అతను చాలా పెద్ద మనిషి అయ్యా. నేనే సార్ ఆ పెద్ద మనిషిని. నువ్వేనా సన్ ఆఫ్ యాదగిరి? అవును sir. Working in chemical factory? అవును సార్, నేనే సార్ అన్నాడు పద్మనాభం ఆనందపడిపోతూ. తన బయోడేటా అంత క్షుణ్ణంగా చెబుతూ ఉంటే తను సెలబ్రిటీలా ఫీల్ అయిపోతున్నాడు. నేను తెలుసుగా సుబ్బారావుని అన్నాడు. పద్మనాభం బుర్ర ఊపాడు. ఒకసారి ఇలా రా అని పక్కకి తీసుకెళ్ళాడు. నీకు ఎప్పటికి కావాలి ఆర్డరు అన్నాడు సూటు సుబ్బారావు. ఈ ప్రశ్న పద్మనాభం ఊహించలేదు. ఎప్పటికంటే ఎప్పటికంటే ఓ నెల, ఓ వారం రోజులు, ఓ నాలుగు రోజుల్లో కావాలండి, అర్జెంటు అన్నాడు. దొరికాడు కదా ఎందుకు వదలడమని. ఆ పిటిషన్ ఇలా ఇయ్యి, ఇక్కడే ఉండు మాట్లాడొస్తా అని ఆ పిటిషన్ తీసుకుని కలెక్టర్ గారి పేషీలోకి వెళ్ళాడు సూటు సుబ్బారావు. పది నిమిషాల్లో బయటకు వచ్చాడు చెమటలు తుడుచుకుంటూ. నీ పని అయిపోతుందయ్యా, కానీ అర్జెంట్ అన్నావు కదా అన్నాడు ఏదో ఆలోచిస్తూ. అర్జెంట్ సార్, ఎంత ఇద్దామనుకుంటున్నావు? ఏంటి సార్? ఎంత అమాయకుడివి, చస్తే ఎలా బతుకుతావయ్యా? ఏ స్కూల్లో చదువుకున్నావు? మా ఊళ్ళోనే సార్, దుంపలబడి. అలా చెప్పు. అదేనయ్యా ఆ వాళ్ళ ఫార్మాలిటీ. లోపలికి పోయి సూపరింటెండెంట్తో మాట్లాడొచ్చానా, పద్మనాభం మా చుట్టం, పనైపోవాలి, ఎక్కువ ఇచ్చుకోలేడు, ఐదు ఇస్తే ఐదు, పది ఇస్తే పది తీసుకో అని చెప్పు వచ్చానయ్యా అన్నాడు సూటు సుబ్బారావు. పది ఇచ్చేద్దాం సార్ అన్నాడు పద్మనాభం టక్కున ఉదారంగా. పదంటే పది వందలు అనుకుంటున్నావా? చచా లేదండి, పది రూపాయలండి అన్నాడు నిక్కచ్చిగా. భలే జోకులేస్తావోయ్, వాళ్ళు అడిగేది పదివేలు, నేను ఐదుకు ఒప్పించాను, ముందో రెండు ఇయ్యి, పని అయ్యి ఆర్డర్ నీ చేతిలో పెట్టాక మిగతా మూడు ఇయ్యి అన్నాడు సూటు సుబ్బారావు. అది కాదు సార్, నా దగ్గర వెయ్యి మించి ఒక్క పైసా లేదు అన్నాడు పద్మనాభం. ఎందుకొస్తారయ్యా మా ప్రాణాలు తినడానికి పైసలు లేకుండా? అసలు ఎవరికి సహాయం చేయకూడదు అనుకుంటాను, పుట్టుకతో వచ్చిన బుద్ధి ఎక్కడికి పోతుంది? నా పని నేను చేసుకోవచ్చు కదా విసుక్కున్నాడు సూటు సుబ్బారావు. ఇక ఎవరికీ సాయం చేయకూడదు నిశ్చయానికి వచ్చిన వాడిలో మొహం పెట్టాడు. అనవసరంగా సహాయం చేయకూడదని ముందుకొచ్చినందుకు పశ్చాత్తాపడుతున్న వాడిలా కూడా కనిపించాడు పద్మనాభానికి. అడగకుండానే అంతమందిలో తననే సెలెక్ట్ చేసుకుని ముందుకొచ్చినందుకు సూటు సుబ్బారావుని ఇబ్బంది పెట్టి అవమానిస్తున్నానేమో అనుకున్నాడు పద్మనాభం.
మంచితనానికి రోజులు లేవని, సిరికి మోకాలొడ్డడం అంటే ఇదేనని, అదృష్టం కలిసి వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడని ఏవేవో ఆలోచనలు తన్నుకొస్తున్నాయి. చటుక్కును పర్సు తీసి రెండు వేల రూపాయల కాగితం పిటిషన్ కింద పెట్టి సూటు సుబ్బారావుకి ఇచ్చాడు. ఇదే ఐదు వేలు, ఇదే పదివేలు అన్నాడు. సరే సరే, ఇది బుద్ధిమంతుల లక్షణం. నాలుగు రోజుల్లో నీ పని అయిపోతుంది. నీ ఫోన్ నంబర్ నా దగ్గర ఉంది, పని అవగానే ఫోన్ చేస్తా, వచ్చి ఆర్డర్ తీసుకెళ్ళు. నా ఫోన్ నంబర్ నోట్ చేసుకో అని ఫోన్ నంబర్ చెప్పేశాడు. పద్మనాభం ఒకటికి రెండు సార్లు అడిగి నంబర్ సేవ్ చేసుకున్నాడు. సిటీ బస్కు ఇరవై ఉంచుకో అని రెండు పదులు ఇచ్చాడు సూటు సుబ్బారావు. సిటీ బస్సులో పోయిన పది, హోటల్లో పోయిన ఐదు కాక మరో ఐదు వచ్చినందుకు ఆనందించాడు పద్మనాభం. Thank you sir అన్నాడు. సరే, నువ్వు కామ్గా ఇలా ఈ దారిని వెళ్ళిపో, ఎవరితో మాట్లాడకు, అందరి పనులు నేను చేయలేను, ఏదో నీ మొహం చూసి చేస్తున్నా, నాలుగు రోజుల్లో నా ఫోన్ రాగానే రా, ఓకే అన్నాడు సూట్ సుబ్బారావు హడావిడిగా. దండాల మీద దండాలు పెట్టి ఆనందంగా బయటపడ్డాడు పద్మనాభం. అక్కడ ఇంకా క్యూలో నుంచున్న అమాయక జనాన్ని చూసి జాలిపడ్డాడు. నాలుగు రోజులు గడిచాయి. సూటు సుబ్బారావు నుంచి ఫోన్ లేదు. వారం గడిచింది, ఫోన్ లేదు. పది రోజులైపోయింది. పద్మనాభమే ఫోన్ చేశాడు. ఈ నంబర్ మనుగడలో లేదు అని ఒకసారి, స్విచ్ ఆఫ్ చేయబడింది అని ఒకసారి వచ్చింది. దొంగకు తేలుకుట్టినట్లు భార్య భానుమతికి కూడా చెప్పకుండా బయలుదేరాడు. మళ్ళీ సిటీ బస్ ఎక్కి లకడిగపూల్లో దిగి కాఫీ తాగి బిస్కెట్ ప్యాకెట్ జేబులో పెట్టుకుని పదింటికల్లా కలెక్టర్ ఆఫీసులో అడుగుపెట్టాడు. ఎప్పట్లాగే Grievance Cell ఎదురుగా కొండవీటి చాంతాడంత క్యూ ఉంది. వీళ్ళంతా అమాయకులు కాబట్టి క్యూలో ఉన్నారనుకున్నాడు మరోసారి. ఆఫీసంతా సూటు సుబ్బారావు గురించి రెండు మూడు సార్లు తిరిగాడు. డఫేదారుకు అనుమానం వచ్చి ఆపాడు. ఏంటయ్యా, ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఆఫీసు రూమ్లన్నీ కలయి తిరుగుతున్నావు, ఎవరు కావాలి? సూటు సుబ్బారావు గారు అన్నాడు స్టైల్గా. సూటు సుబ్బారావా కేటు సుబ్బారావా? ఆయనెవరు? ఆయనెవరా? ఆయనెవరో తెలియదా? సూటు బూటు వేసుకుని చంకలో ఫైల్ పెట్టుకుని తిరుగుతాడు, ఆయన తెలవదా? ఆయనెవరో తెలియకుండానే కలెక్టర్ ఆఫీసులో ఉద్యోగం ఎలా చేస్తున్నావు అన్నట్లు. నీకు తెలుసా? తెలుసు, తెలుసుకున్నాం, అందుకే ఆయనకి పిటిషన్ ఇచ్చాం అన్నాడు పద్మనాభం గొప్పగా. పైసలు కూడా ఇచ్చావా అన్నాడు డఫేదార్ నవ్వుతూ. ఇచ్చావా అంటే చెప్పకూడదు అన్నాడు చాలా తెలివిగా. నీ మొహమే చెబుతోంది, ఇచ్చే ఉంటావు. ఎంత ఇచ్చావేంటి? చెప్పనా మాననా అని ఆలోచించి అటు ఇటు చూసి దగ్గరికెళ్ళి రహస్యంగా చెవిలో రెండు వేలు అన్నాడు. తిరుపతి వెళ్లే శ్రమ తప్పింది కదా. అంటే ఆడెవడో నీకు టోకరా వేసి ఇక్కడే గుండు కొట్టించాడు. ఇక్కడ అలాంటి బేవర్స్ గాళ్ళు సూటు బూటు వేసుకుని చాలామంది తిరుగుతుంటారు. నీలాంటి ఎర్రోళ్లను వలాసి పడుతూ ఉంటారు. కృష్ణార్పణం అనుకో, వీళ్ళు లైన్లో నుంచో, నీ పని అయిపోతుంది అన్నాడు డఫేదార్. బ్రోచేవారెవరురా నిన్ను వినా అంటూ ఎవరిదో సెల్ రింగ్ టోన్ వినిపిస్తోంది. పద్మనాభానికి వేరేగా వినిపిస్తోంది, దోచేవారెవరురా నువ్వు వినా అని పాడుకుంటూ క్యూలో నిల్చున్నాడు. మీరింతవరకు దోచేవారెవరురా కథ విన్నారు. రచన శ్రీ విరించి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ స్వాతి సపరివార పత్రిక రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.